హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి నల్ల కారపొడి. ఈ నల్ల కారం ఆవిరి కుడుములు, ఇడ్లీ, దోశలో చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో కూడా బాగుంటుందండి. ఈ చలికాలంలో స్పైసీగా దగ్గు జలుబు ఉన్నప్పుడు ఇలా కారం చేసుకొని తింటే నోటికి రుచిగా ఉంటుంది. తప్పకుండా నేను చెప్పిన విధంగా చూసి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక కడాయిని పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక పావు కప్పు మినప్పప్పు, ఒక పావు కప్పు శనగపప్పు వేసుకొని కొంచెం దూరగా ఫ్రై అయ్యాక ఒక మూడు స్పూన్లు ధనియాలు వేసుకొని కొంచెం కలుపుకున్న తర్వాత కొన్ని మిరియాలు, అలాగే కొన్ని ఎండుమిర్చి, మీకు స్పైసీని బట్టి మిరపకాయలు వేసుకోండి. నేను ఇక్కడ ఒక పద్దెనిమిది నుంచి ఇరవై మిరపకాయలు వేసుకున్నాను. మిరియాలు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. అలాగే కొద్దిగా పులుపు కోసం చింతపండు, కొన్ని కరివేపాకు వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఇంగువ కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వీటిల్లోనే కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని లైట్గా ఫ్రై అయిపోయాక వీటిని చల్లార్చుకోవాలి. ఈ పూర్తిగా చల్లారిపోయాక ఇందులో ఉన్న వెల్లుల్లిపాయలని తీసుకొని లాస్ట్ పట్టుకునే ముందు వేసుకోవాలండి. ఇలా వెల్లుల్లిపాయలన్నీ తీసుకొని పక్కన పెట్టుకొని ఈ మనం ముందుగా వేయించుకున్న వీటన్నింటిని మిక్సీ జార్లో వేసుకొని అలాగే కల్లుప్పు వేసుకుని పట్టుకొని లాస్ట్లో మనం తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకుంటే నల్లకార పొడి రెడీ అయిపోయింది. చూసారుగా, ఇలా లైట్గా బరగ్గా ఉంటేనే బాగుంటుంది, మరీ మెత్తని పౌడర్ లాగా చేయకూడదు. చూసారుగా ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇలా వేడివేడి ఆవిరి కుడుముల మీద నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు, నోరు బాగాలేనప్పుడు కమ్మగా ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ విధంగానే ఇడ్లీ, దోశ, వేడి వేడి అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా చూసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.